తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అందరికీ వందనాలు. బైబిల్ గ్రంథం నుంచి కొన్ని చిన్ని చిన్ని అంశాలను, వాటి చరిత్రను మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మన అంశము యాకోబు పోరాడిన యబ్బోకు రేవు. ఈరోజు మన అంశం ఏంటంటే యాకోబు పోరాడిన యబ్బోకు రేవు. యాకోబు చరిత్రలో కీలక ఘట్టం పోషించింది ఈ యబ్బోకు రేవే, జాకబ్ రివర్. ఇది ప్రస్తుతం జోర్దాన్ దేశంలో తూర్పు దిక్కున ఉంది. యబ్బోకు అనగా పోయుట, పారుట అని అర్థం. బహుశా యాకోబు ఆ రాత్రి దేవుని సన్నిధిలో తన హృదయాన్ని సజీవ యాగంగా పోయుటకు, తన కన్నీరు నీరు వలె పారుటకు గుర్తుగా ఆదికాండం 32వ అధ్యాయం 22, 32 వచనాల్లో, 22 నుంచి 32 వచనాల్లో ఈ చరిత్ర వ్రాయబడి నేటికి మనం దాన్ని సజీవంగా చూడడం ఒక గొప్ప విచిత్రం. ఎక్కడో బైబిల్ గ్రంథంలోని ఆది కాండంలో ఉన్నటువంటి ఆ సందర్భాన్ని, ఆ ప్రదేశాన్ని, ఆ స్థితిని ఇప్పటికీ మనం చూడడం అనేది ఒక ఆశ్చర్యం, ఒక అద్భుతం. ఆ నది మన కళ్ళ ముందు ఇప్పుడు మనం ఉంది. ఈ నది ఎలా ఉందంటే ప్రస్తుతం కొండల మధ్యలో యబ్బోకు నది ప్రవహిస్తూ ఉంటుందంట. ఈ నది ఇరుప్రక్కల చెట్లు గుబురుగా పెరుగుంటాయి, అడవిని తలపిస్తుంది. అంటే అడవి మధ్యలో ఒక నది ఎలా ప్రవహిస్తుందో, లేకపోతే ఒక కాలువ ఎలా వెళ్తుందో, అంటే గుబురు గుబురు చెట్ల మధ్య నుంచి కింద నుంచి ఒక నది పారితే, నీరు పారితే ఎలా ఉంటుందో అలా కనిపిస్తుందంట ఇప్పటికీ కూడా. అదొక లోయ ప్రాంతం. నదిలో నీరు మాత్రమే విస్తారంగా పారుతుంది. ఈ నది పొడవు 65 మైళ్ళు, బేసిన్ ఏరియా కొలత 3900 కిలోమీటర్లు. అంటే మొత్తం ఈ నది యొక్క వైశాల్యం. ఈ స్థలం ప్రత్యేకత ఏమిటంటే ఆ రాత్రి యాకోబు ఒక నరుడితో పోరాడాడు. ఆ నరుడు మరెవరో కాదు, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం ప్రకారం ఆ నరుడు యేసుక్రీస్తే. స్వయంగా పాత నిబంధన కాలంలో యేసయ్య నరుడిగా, అనగా మానవ రూపంలో దిగివచ్చిన స్థలం. అక్కడే యాకోబు పేరు ఇశ్రాయేలుగా మార్చబడింది. ఇంకా వివరంగా చెప్పాలంటే ఈ పేరు రాబోయే దినాలలో ఒక దేశానికి పెట్టడానికి నాంది పలికిన స్థలం. అక్కడే యాకోబు కృపతో దేవుడు గెలిపించిన స్థలం. అక్కడే యాకోబు సూర్యోదయమై చీకటి తెరలు తొలగిపోయిన స్థలం. అక్కడే యాకోబు నడక మారిపోయిన స్థలం. నిజంగా ఇవన్నీ మన ఊహకు మించిన కార్యములే కదా ప్రియా సహోదరి సహోదరులారా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు, స్తోత్రములు కలుగునుగాక.
యాకోబు తన భార్య లేయా, ఇంకొక భార్య రాహేలు, వారి సమాధులు. ఇక్కడ మనం చూస్తే హెబ్రోన్లోని మక్పెలా గుహల మీద కట్టబడిన కట్టడం మరియు యాకోబు లేయా సమాధులు అక్కడ ఉన్నాయి. ఈ రెండు సమాధుల మీద పచ్చ రంగు వస్త్రం కప్పబడి ఉంటే, అలాగే బెత్లెహేంలో రాహేలు సమాధి ఉంది. ఆమె సమాధి మీద నలుపు రంగు వస్త్రం కప్పబడి ఉంది. సమాధి పైకప్పు మీద దగదగ మెరిసే లైట్లు ఉన్నాయి. సమాధి చుట్టూ 4 పలకలు గల రాతితో కట్టబడింది. పైన గోపురం ఉంటుంది. ఆ గోపురపు గోడ మీద దీపవృక్షం నమూనా నిలబెట్టి ఉంటుంది. ఆదికాండం 35వ అధ్యాయం 19-20 వచనాల్లో ఈమె విషయం రాయబడి ఉంటుంది. రాహేలు సమాధి దూరంగా ఉంటే లేయా సమాధి మాత్రం యాకోబు సమాధిని అంటుపెట్టుకుని మరణంలో కూడా ఆమె భర్త పట్ల ప్రేమను వ్యక్తపరుస్తుంది అని మనం అనుకోవాలి. ప్రియా సహోదరి సహోదరుడా, యాకోబు ఇశ్రాయేలుగా మారి ఇశ్రాయేలు ఆయన పేరు ఒక దేశానికే పెట్టబడి ఆయన దీవించబడి ఆశీర్వదింపబడిన రీతిగా, అలాగే యబ్బోకు రేవు దగ్గర తన బ్రతుకు తన జీవితము మారిపోయినట్లుగా మనము కూడా దేవునితో ఉంటే దేవుడు మన జీవితాలని మారుస్తాడు, మన పేరు ప్రఖ్యాతలని మారుస్తాడు, మన స్థితిగతులను మారుస్తాడు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి లోబడుతూ దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు పొందుకొని యాకోబు ఇశ్రాయేలుగా మారి మరి దేవుని బిడ్డగా ఎలా జీవించాడో, మరి తన బిడ్డలను 12 గోత్రాలుగా దేవుని యొక్క సేవలో ఎలా ఉంచాడో మన జీవితాలు కూడా దీవించబడి ఆశీర్వదింపబడాలని దేవుణ్ణి వేడుకుందాం. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభుయేసయ్య. తండ్రి, ఈ ప్రార్థన వినుచున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి కాచి కాపాడు ప్రభా. వారు చేస్తున్న ప్రార్థన మొర విన్నపములు ఆలకించి వారి కార్యములు క్రియల రూపంలో నెరవేర్చి నమ్మదగిన దేవుడు మాకు మా కుటుంబాలకు తోడున్నాడని నమ్మిక విశ్వాసంతో జీవించే భాగ్యాన్ని మాకు మా కుటుంబాలకు దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసం దేవుడు మనకి మన కుటుంబాలకు సదాకాలం తోడైండునుగాక. ఆమేన్.